ఏంటి హాఫ్ డేకి 1500 రూపాయలు ఫుడ్? మ్యాటర్ ఏంటంటే రేపు పొద్దున స్కూల్కి వెళ్ళడానికి సామాన్లు కావాలి, వెళ్ళి పట్టుకురా అన్నది మా మేడం. మేము ఉండే ఏరియాలోనే వాకబుల్ డిస్టెన్స్ లోనే ఒక సూపర్ మార్కెట్ ఉంది, కానీ వీళ్ళు పెట్టే సామాన్లు ఏమీ అక్కడ ఉండవు. ఇక్కడ సూపర్ మార్కెట్లు ఏమని పిలుస్తారంటే పెద్ద వాటినేమో జమియా అంటారు, చిన్న వాటినేమో ఫర్జమియా అంటారు. మన ఇండియాలో బడ్డీ షాపులు ఉంటాయి కదా, చిన్న చిన్న బడ్డీ షాపులు, వాటినేమో వీళ్ళు బకాలాలు అంటారు. నేను జమియాలోకి ఎంటర్ అయిన వెంటనే ఒక చిన్నపిల్లలు ఆడుకునే ఫ్యాన్ కనిపించింది. ఆ ఫ్యాన్ చూసిన వెంటనే నాకు చిన్నప్పుడు వేసిన దోలేసాలు గుర్తొచ్చినాయి. ఎందుకంటే ఆడుకోవడానికి రిమోట్ కార్ కొనిస్తే దాన్ని ఒక 2 రోజులు 3 రోజులు ఆడిన తర్వాత దాన్ని ఏ పాటుగా పాటు ఇప్పేసి లోపల మోటార్ తీసి దాన్ని బ్యాటరీ పెట్టి ఫ్యాన్ కింద పెట్టుకునే వాళ్ళు, అవి గుర్తొచ్చినాయి. అయితే నాకు తెలిసి షాపుల్లో చాక్లెట్లు ఆశా చాక్లెట్, ఎక్లెర్స్, డైరీ మిల్క్, అలాగే 5 స్టార్, అలాగే స్నిక్కర్స్, ఇవి తప్ప నాకు చాక్లెట్ లో ఏ ఏ రకాలో నాకు తెలియదు. అలాగే లేసు, డోరిటోస్ తెలుసు. ఇక్కడికి వచ్చాక నానా రకాల పేర్లు ఉన్నాయి, అవి ఏంటో కూడా నాకు అర్థం అవ్వలేదు. రకరకాల పేర్లు ఉన్నాయి ఇక్కడికి వచ్చాక. అన్ని తీసుకున్నాను. అన్ని తీసుకున్న తర్వాత మొత్తం బిల్ అంతా కలిపి 4 దినాలు 665 రూపాయలు అయ్యింది. అంటే ఇండియన్ రూపీస్ లో 1400 రూపాయలు ఎంతో అయ్యింది. అది చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు 2 రూపాయలు ఇస్తే ఎక్కువ డబ్బులు, అదే 5 రూపాయలు ఇచ్చారంటే ఆ రోజు మళ్ళీ తర్వాత రోజు కూడా వచ్చి, అలాంటి ఒక్క పూటకి 1500 ఏంట్రా స్వామి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఇంతే. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.